Guys, welcome back to my channel Foodie Queen Swathi. ఈరోజు నేను ఇంట్లో టేస్టీగా తలకాయ కూర ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. దీనికి కొన్ని ట్రిక్స్ ఉన్నాయి, అందరిలా కాకుండా కొంచెం వెరైటీగా చేసేద్దాం. దీనికి ముందుగా నేను వన్ కేజీ మేక తలకాయ తీసుకొని మంచిగా ముక్కలుగా కొట్టించుకొని శుభ్రంగా కడిగి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి అయితే నేను ఇప్పుడు యాడ్ చేసేస్తున్నా. ఇలా వేరే బౌల్లోకి యాడ్ చేసిన తర్వాత ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు అయితే పసుపు యాడ్ చేయాలి. ఇలా పసుపు యాడ్ చేసేసి అండ్ వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసి టూ టీ స్పూన్ వరకు అయితే కారం అనేది ఇప్పుడు యాడ్ చేసేసేయాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ముక్కకు అనేది కారం ఉప్పు మంచిగా పట్టేసి టేస్టీగా ఉంటుంది. అండ్ టూ టీ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసేసి ఇంకా బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకు మంచిగా పట్టేంత వరకు మంచిగా కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని అందులోనే ఒక ఫైవ్ టీ స్పూన్ వరకు అయితే ఆయిల్ వేసేసి అందులో కొంచెం సాజీరా, ఐదు ఆరు యాలకులు కూడా వేసేసేయాలి. ఇలా వేసి కొంచెం వేడయ్యాక సన్నగా తరిగిన రెండు మూడు ఆనియన్స్ అండ్ ఐదారు పచ్చిమిర్చి కూడా వేసేసి ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెమ్మంత కరివేపాకు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. అండ్ ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఈ టైంలో మనము వన్ టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే ముందుగానే కలిపి పక్కన పెట్టేసుకున్నామో తలకాయ కూర ఉప్పు కారం వేసి ఇప్పుడు అది ఇందులో యాడ్ చేసేసేయాలి. ఇందులో యాడ్ చేసేసి ఇంకొకసారి ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ మంచిగా పట్టేంత వరకు బాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టాలి. స్టవ్ కూడా సిమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత తెరిచి చూసేసరికి నాకు ఇలా అయితే రెడీ అయిపోయింది అనమాట. అంటే ఇలా చేయడం వల్ల మనకు ఉప్పు కారం అన్నీ మంచిగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు రెండు మీడియం సైజులో ఉన్న టమాటాలు కూడా కట్ చేసి ఇందులో వేసేసేయాలి. ఇందులో వేసేసి ఇంకా మంచిగా కలిపేసి ఈ టైంలోనే మనం వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon spoon జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసేసి ఇలా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ముక్కలు మునిగేంత వరకు అయితే మనకు వాటర్ అయితే పోయాలన్నమాట. అంత తక్కువ పోసినా ఇలా మాడిపోతుంది. అందుకే ముక్కలు మునిగేంత వరకు అయితే వాటర్ పోసి అండ్ కుక్కర్ డక్కని పెట్టి ఒక ఐదారు విజిల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి ఇలా ఐదారు విజిల్ వచ్చిన తర్వాత ముక్క మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఈ టైంలోనే మనము మటన్ మసాలా అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది ఆప్షనల్, మీ దగ్గర ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. అండ్ కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసి ఇంకా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత చూసారా ఎంత ఈజీగా అండ్ టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి, మీకైతే చాలా నచ్చుతుంది అనమాట. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.